జాతీయ మహాసభలో వచ్చిన మిత్రులందరికీ ఆహ్వానం. అయితే దేశంలో రైతులు చాలా రకాలైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మీ మీ రాష్ట్రాల్లో కూడా రైతులు చాలా సమస్యలు ఎదుర్కొంటుంటారు. అయితే మీ రాష్ట్రాలలో ఉన్న రైతులకున్న సమస్యలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అత్యంత పెద్ద సమస్య ఏముంది రైతులకు అంటే కౌలు రైతులు. ఎవరు కానీ ప్రభుత్వం కానీ సమాజం కానీ కౌలు రైతులు అనే వాళ్ళు ఒకరు ఉన్నారు, వాళ్ళు చాలా సమస్యను ఎదుర్కొంటున్నారు, మామూలు రైతుల కంటే ఎక్కువ కష్టం ఉందనే విషయము చాలా మందికి గుర్తిస్తలేరు, ప్రభుత్వం అసలే గుర్తిస్తలేరు. అయితే ఇదేదో చిన్న సంఖ్య కాదు. తెలంగాణలో మా అధ్యయనం ప్రకారం 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. అంటే 66 లక్షల మంది రైతుల్లో 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఏ ఒక్క సబ్సిడీ కూడా విత్తనం కాడి నుంచి మొదలు పెడితే బ్యాంకు లోన్ కానీ, పంట నష్ట పరిహారం కానీ, లేకపోతే మొన్న మొన్న జరిగిన రుణమాఫీ కానీ, లేదంటే చనిపోతే వచ్చే రైతు బీమా కానీ, పంట అమ్ముకోవడం కానీ, ఇవన్నీ కూడా కష్టమైతుంది. ఎంత కష్టమవుతుంది అంటే పండించిన పంట అమ్ముకోవడం కూడా కష్టమవుతుంది కౌలు రైతులకు. ఇప్పుడు దేశవ్యాప్తంగా రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న రైతుల ఆత్మహత్యల్లో 80% కౌలు రైతులే ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. దీనికి చాలా కారణం ఏంటంటే వాళ్ళకి ఏమాత్రం సబ్సిడీ అందడం లేదు. కేవలం ఒక కట్టు బానిసల్లాగా వ్యవసాయం చేయడం తప్పితే ప్రభుత్వం నుంచి ఏమాత్రం వాళ్లకు ఎటువంటి ఫలితం కానీ రుణమాఫీ కానీ ఏవి అందడం లేదు. అయితే 2011లో ఈ పార్టీలు, కొంత రైతు సంఘాలు అందరూ పోరాడంగా ఒక రాజీ మార్గంలో కౌలు రైతులకు కూడా ప్రభుత్వం నుంచి ఒక కార్డు, ఒక గుర్తింపు కార్డు, ఐడెంటిటీ కార్డు ఇవ్వాలని 2011లో లైసెన్స్డ్ కల్టివేటర్స్ యాక్ట్ అని ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో వచ్చింది. అది ఆంధ్రప్రదేశ్ లో అంతో కొంత అమలవుతుంది, కానీ తెలంగాణలో ఎంత దారుణంగా అమలవుతుందంటే ఈ రోజు తెలంగాణ మొత్తం మీద ఎంతమంది కౌలుకు చేస్తున్న రైతులు ఉన్నారు అని ప్రభుత్వాన్ని అడుగుతూ మనకు వచ్చే ఆన్సర్ సమాచార హక్కు చట్టం ప్రకారం కూడా తెలంగాణలో ఒక్క కౌలు రైతు కూడా లేడు అని ఆన్సర్ వస్తుంది. అంటే ఆ చట్టం ఎంత దారుణంగా అమలవుతుందో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఇప్పుడు తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కౌలు రైతుల చట్టం అమలు చేస్తామన్నారు, కానీ వీళ్ళు కూడా ఇంతవరకు ఈ 15 నెలల్లో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కౌలు రైతుల చట్టం అంతో ఇంతో కలెక్టర్లు బాగున్న కాడనన్నా అమలయ్యేది, కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కౌలు రైతులు మా దృష్టిలో రైతులు కాదు, పట్టా భూమి గల వ్యక్తే రైతు అని కేసీఆర్ చెప్పిన కాడ నుంచి అధికారులు పూర్తిగా కౌలు రైతులను వదిలేశారు. ఒక్క ఉదాహరణ ఏంటంటే భువనగిరిలో ఒకసారి కౌలు రైతులకు 2011 చట్టం ఉంది కదా, దాన్ని అమలు చేయాలి అని కలెక్టర్ గారిని అడిగినప్పుడు ఆ కలెక్టర్ గారు ఏం చెప్పారు అంటే, వరకట్న నిషేధం చట్టం కూడా ఉంది కదా, ఎక్కడ అమలు అవుతుందండి? గవర్నమెంట్ పట్టించుకుంటేనే అమలు అవుతుందని అంత సమాధానం, అంటే నిరుత్సాహపరిచే సమాధానం వాళ్ళు చెప్తున్నారు. కానీ కౌలు రైతులు ఏమి ఎవరి భూమి అడగడం లేదు, కేవలం మాకు కూడా ఒక లోన్ ఇవ్వండి, మిగతా రైతులకు ఇస్తున్నారు కదా, అటువంటి బ్యాంకు లోన్ మాకు ఇవ్వండి, ఎప్పుడన్నా వాళ్ళకి చేసినట్లు రుణమాఫీ మాకు చేయండి, ఎప్పుడన్నా వాళ్ళకి చేసినట్లు మాకు రుణమాఫీ చేయండి, అదేవిధంగా ఏదైనా ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ మాకు ఇవ్వండి. ఇలాంటి 3-4 కోరికలే కౌలు రైతులు కోరుతున్నారు. ముఖ్యంగా కౌలు రైతులు అడిగేది గుర్తింపు, మాకు కూడా గుర్తింపు ఇవ్వండి అనే ఒక్క మాట కౌలు రైతులు అడుగుతున్నారు. కాబట్టి మనం ఏమంటున్నామంటే తెలంగాణ ప్రభుత్వాన్ని కౌలు రైతులను గుర్తించండి, వాళ్ళకు కూడా బ్యాంకు లోన్ ఇవ్వండి, రుణమాఫీ లాంటివి వర్తింపజేయండి. ఈ అత్యంత పెద్ద సమస్య ఏమైతుందంటే పండించిన పంట అమ్ముకోవడం కూడా కౌలు రైతు కష్టమవుతుంది. అందరికీ ధన్యవాదాలు. మేము కోరుకుంటుండేది ఏంటంటే ఖచ్చితంగా NAPM లాంటి సంఘటనలు దేశవ్యాప్తంగా రోజు రోజు కౌలు రైతులు పెరుగుతున్నారు. వారి అందరికీ కూడా NAPM మద్దతు ఉండాలని కోరుకుంటున్నాం.